ఈరోజు టాపిక్ ఏంటి అంటే పెళ్ళిళ్ళ గురించి. పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు ధైర్యంగా ఉండలేకపోతున్నాం అంటున్నారు. చేద్దామనుకున్న తల్లిదండ్రులు కూడా ధైర్యం చేయలేకపోతున్నాం అమ్మా అంటున్నారు. మొన్న ఉత్తరప్రదేశ్లో పెళ్ళైన ఇరవై నిమిషాలకే పెళ్ళయింది, పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళారు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇరవై నిమిషాలు రెస్ట్ తీసుకున్నారు భార్యాభర్త. ఇంకంతే, పెళ్లి కూతురు బయటకు వచ్చి చెప్పిందిట, నాకు ఈ పెళ్లి కొడుకు వద్దు, నేను ఈ పెళ్లి చేస్తు ఈ పెళ్లి రద్దు చేయండి అని చెప్పి. ఏదో జోక్ చేస్తుందిలే అమ్మాయి అనుకున్నారు అందరూ, కానీ కాదు. పెళ్ళైన ఇరవై నిమిషాలకే నాకు పెళ్ళొద్దు, పెళ్లి కొడుకు వద్దు అని చెప్పి చెప్పేస్తే పెద్ద మనుషులతో మాట్లాడుకుని ఇంకా వాళ్ళు ఇచ్చిన బంగారాలు వాళ్ళకి, వీళ్ళు ఇచ్చిన డబ్బులు వీళ్ళకి, ఇంకా ఎవరు ఏ ఇష్ట ఇష్ట ఇష్టం వచ్చిన పెళ్ళి ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు అని పెద్ద మనుషులు తీర్పు చెప్పి ఆ పెళ్ళిని రద్దు చేశారు. పెళ్ళైన ఇరవై నిమిషాలు. అది పరిస్థితులు అలా ఉన్నాయి. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మగపిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ, బయట సమాజం కానీ, పెద్ద మనుషులు కానీ, సెలబ్రిటీలు కానీ ఏం చెప్తున్నారు అంటే, మీరు బాగా డబ్బు సంపాదించుకున్న తర్వాత, సెటిల్ అయిన తర్వాత, చదువుకున్న తర్వాత, ఉద్యోగాలు వచ్చిన తర్వాత, బాగా లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకోండి అని చెప్తున్నారు సెలబ్రిటీలు కానీ ఎవరైనా. నేను ఆ జయా బచ్చన్ గారు కూడా అసలు నా మనవరాలకి అసలు నేను పెళ్ళే చేయను, ఇదంతా న్యూసెన్స్ అన్నారు. వాళ్ళైతే సినిమా వాళ్ళు, సెలబ్రిటీలు, వాళ్ళకి విడిపోవటాలు అలవాటు, వేరే వాళ్ళని చేసుకోవడం అలవాటు, లేకపోతే ఇంకా ఏదైనా వాళ్ళ వాళ్ళదంతా సపరేటు. కానీ ఆవిడ కూడా ప్రస్తావించారు పెళ్లి గురించి, నా మనవరాలకైతే నేను పెళ్లి చేయను, అసలు అవసరం లేదు పెళ్ళిళ్ళు అనేదని. అంటే రోజు రోజుకి రోజు రోజుకి నరేంద్ర మోడీ గారు బయటకు వచ్చి చెప్తున్నారు, మన ప్రధాని, పిల్లల స జనాభా తగ్గిపోతుంది, పిల్లల్ని ఎక్కువ మందిని కానండి, కనుక మన జనాభా తగ్గిపోతుంటే మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది అని చెప్తున్నారు. కరెక్టే, కానీ పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు బెంబేలు పడుతున్నారు, సంబంధాలు రాక. ఆడపెళ్లి వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు, మగపెళ్లి వాళ్ళు బాధపడుతున్నారు. తీరా పెళ్లి చేసిన తర్వాత పది రోజులు ఉంటారా, పదిహేను రోజులు ఉంటారా అని ఈ టెన్షన్తో గడపలేకపోతున్నాం అంటున్నారు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత. అది పరిస్థితి. కోడలు నమ్మి ఇంటి పెత్తనం అప్పచెప్పలేకపోతున్నారు, అల్లుడిని నమ్మి అల్లుడికి ఆస్తి ఇవ్వలేకపోతున్నారు. ఎవ్వరు ఏది మనుషుల్ని నమ్మే పరిస్థితులుగా ఎక్కడ కనిపించట్లేదు. యాభై ఏళ్ళు వచ్చింది అది విడిపోతున్నారు, నలభై ఏళ్ళు వాడు విడిపోతున్నాడు, పెళ్ళైన పది రోజులు వాడు విడిపోతున్నాడు. పెళ్ళి అనే బంధం ఎక్కడికక్కడ డ్యామేజ్గా తయారైపోతుంది. ఇదివరకు రోజుల్లో పెళ్ళిళ్ళంటే చక్కగా అత్తగారు మామగారులు ఇబ్బంది పెట్టినా, ఎవరు ఇబ్బంది పెట్టినా సర్దుకోమ్మా, ఉండమ్మా, అతని తోడు అతని చెయ్యి నువ్వు వదలకు, నీ చెయ్యి అతను వదలొద్దు అని చెప్పి చెప్పేవాళ్ళు. అలాగే సాగిపోయినాయి కాపురాలు. అప్పుడు ఎలా సాగాయంటే ఫోన్లు, టీవీలు, ఈ సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్లు కానీ, పరిచయస్తులు కానీ నిన్ను మళ్ళీ ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరు కాబట్టి, ఆడవాళ్ళు బయటికి పోయేవాళ్ళు కాదు కాబట్టి కాపురాలు నిలబడి కుటుంబాలు, వ్యవస్థ, ఉమ్మడి కుటుంబాలు మంచిగా అన్నీ బాగున్నాయి.
అలా నేను చెప్పాను అనుకోండి, కొంతమంది వచ్చేస్తారు, అప్పుడు ఏం బాగున్నారు ఆడవాళ్ళు, ఆడవాళ్ళని అనగదొక్కేశారని. సరే, ఇప్పుడు ఆడవాళ్ళని పైకి తెచ్చారు, ముందుకు వదిలేశారు, సమాజం మీద వదిలేశారు. దీనివల్ల ఉపయోగం జరిగింది ఏంటి పోని చెప్పండి ఎవరైనా. నేను పూర్వం రోజులే బాగున్నాయి, ఆడవాళ్ళు చక్కగా అంతా బాగుంది అంటే ఆడవాళ్ళని అణగదొక్కారు, తొక్కేశారు, వాళ్ళని పైకి రాకుండా చేశారంటారు. సరే, ఇప్పుడు ఆడవాళ్ళని మనం స్వేచ్ఛగా వదిలేశారు మన్ని, దానివల్ల ఒరిగింది ఏంటి? ఆడవాళ్ళని ఎవరు తొక్కుతున్నారు అనగా? ఇదివరకు రోజుల్లో ఆడవాళ్ళని ఇంట్లో వాళ్ళే కట్టడి చేసేవాళ్ళు, ఇట్లా వెళ్ళమాకు, అక్కడ ఉండమాకు, ఇక్కడ కూర్చోమాకు, అక్కడ నుంచోమాకు అని. ఇప్పుడు రోజుల్లో రోడ్డు మీద పోరంబోకు గ్యాంగు ఆడవాళ్ళని ఇబ్బంది గురి చేసి ఆడవాళ్ళని నా నెల రోజుల పాపను వదిలిపెట్టట్లేదు, ఇంట్లో ఉన్న ముసలమ్మాయి తొంభై ఏళ్ల ముసలమ్మని వదిలిపెట్టట్లేదు. ఇవి బాగున్నాయా మీకు? ఇవి బాగున్నాయా మీకు? ఇంట్లో వాళ్ళు అణగదొక్కేశారు ఆడదాన్ని, స్త్రీని బయటికి రానివ్వలేదు, స్వేచ్ఛ కల్పించలేదు అంటున్నారు. స్వేచ్ఛ కల్పించిన తర్వాత స్త్రీకి జరిగేది ఏంటి? ఏం జరుగుతుంది? పసిగుడ్డు, ఇంట్లో ఇంట్లో ఉన్న పసిగుడ్డుని, ఇంట్లో ఉన్న తొంభై ఏళ్ల ముసలావిడ్ని ఎవరిని వదిలిపెట్టట్లేదు సమాజం. అవన్నీ బాగున్నాయా? సరే, పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు పెళ్ళిళ్ళ సంబంధాల్లో నిమిషానికి నిమిషానికి ఎఫ్ఐఆర్లు one forty eight A, four ninety eight A కనీసం నిమిషానికి, ప్రతి నిమిషానికి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారట. అంటే దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది? ఒక్క పద్నాలుగు నిమిషాలకు ఒకళ్ళు భార్యతో వేగలేక మగవాడు సూసైడ్ చేసుకుంటున్నారట. సంవత్సరానికి లక్ష మంది విడాకులు తీసుకుంటున్నారు చూచాయిగా. ప్రతి ఇరవై నిమిషాలకి ఆడపిల్ల అత్తగారు కానీ భర్త కానీ పెట్టే టార్చర్ భరించలేక సూసైడ్ చేసుకుంటుంది. ఇవన్నీ ఎవరి వల్ల? అసలు ఈ పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్న తర్వాత అది ఏ డ్రమ్లో పెడుతుందో తెలియదు, ఎన్ని ముక్కలు చేస్తుందో తెలియదు, ఎందుకు వచ్చిన పీడ, మాకేం అవసరం లేదు, పరువులు పోవడం తప్ప అని మగవాళ్ళు చెప్తున్నారు. ఆడవాళ్ళు ఏం చెప్తున్నారు? ఇంతంత లక్షలు పోసి మా నాన్న వాళ్ళు కట్నం ఇచ్చి పెళ్ళిళ్ళు చేసినా ఇంకా గృహహింస కేసులు, ఇంకా కట్నాలు తీసుకురామని చెప్పి కట్నం అనేది సరిపోవట్లేదు వాళ్ళకి అని చెప్తున్నారు ఆడపిల్లవాళ్ళు. అంటే పెళ్లి వ్యవస్థ అనేది పూర్తిగా సన్నగిల్లిపోతున్నట్టే అనిపిస్తుందండి. ఇంకా రెండు మూడేళ్లలో కూడా ఇంకేం ఉండవనిపిస్తుంది. అసలు ఎవరు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కనిపించరేమో అనిపిస్తుంది. అలా ప్రయత్నాలు కూడా తల్లిదండ్రులు చేయట్లా. ఎందుకు చేస్తారు? ఎవడైనా సరే నేను చేసుకోను, ఏం చేసుకుంటావో చేసుకో, నేను ఇంట్లో ఉండమంటావా వెళ్ళిపోమంటావా, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నేను ఇట్లా ఫ్రీగా ఉంటాను, నేను ఇలా తిరుగుతాను, నేను ఇట్లా వెళ్తాను అంతే. తల్లిదండ్రుల మాట వినే పరిస్థితి స్టేజ్ దాటిపోయింది. మన భారతదేశంలో జనాభా తగ్గుతోంది, పిల్లల్ని కనండి అంటే పిల్లల్ని కన్న తర్వాత తల్లిదండ్రులను చూసేవాళ్లే లేరు. దేశం కోసం పిల్లల్ని కంటే తల్లిదండ్రులను చూసేవాళ్ళు లేక అనాథాశ్రమాల్లో పడేసేవాళ్ళు కొంతమంది, డ్రైనేజీల్లో వేసి తొక్కేసేవాళ్ళు కొంతమంది, వాళ్ళ పెన్షన్ కోసం రోడ్ల మీద ఆడపిల్లలు చెప్పులతో కొట్టేవాళ్ళు కొంతమంది.
వివాహ వివాహ వ్యవస్థ పాడైపోయింది. పిల్లల్ని కనాలంటే పిల్లల గురించి వాళ్ళ ప్రవర్తనల గురించి మార్పులు వస్తున్నాయి. ప్రభుత్వాలు కూడా అన్నీ చదువుకోండి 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 అని ప్రతి వృత్తి విద్య తెలిసిన వాళ్ళని కూడా చదువుకోమంటున్నారు. ఏ వచ్చింది, ఎవడికి ఉద్యోగాలు ఉండవు, ఎక్కడ ఉద్యోగాలు లేవు. తర్వాత ఐదేళ్ల తర్వాత ఏ ఒక్క మనిషికి ఉద్యోగం అనేది ఉండదండి. ఎవరైతే వృత్తి విద్యలు ఉన్నాయో అంటే ఒక ఐరను, ఒక మెకానికు, ఒక ఇట్లా డ్రైవర్లు, కరెంటు పని చేసేవాళ్ళు, ప్లంబింగ్ పని చేసేవాళ్ళు, ఎవరికైతే సొంతంగా పనులు వచ్చో వాళ్ళంతా సేఫ్గా ఉంటారు. ఇవన్నీ కంపల్సరీ మనుషులకి సర్వసాధారణంగా కావాల్సినవన్నీ. సాఫ్ట్వేర్లు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకోవాలి అని ఆ చదువుల మీద ఆధారపడ్డ పిల్లలకి మాత్రం కొంచెం గడ్డుకాలమే అని చెప్పాలి నాకు తెలిసినంత వరకు. ఇంకోటి, కొన్ని జాయింట్ ఫ్యామిలీల్లో పిల్లల్ని చక్కగా పెంచుకొచ్చి బంధువుల వర్గంలో పిల్లల్ని ఇచ్చుకున్న వాళ్ళు బాగానే ఉంటున్నారు. చదువుల కోసమని బయటికి వెళ్ళిపోయిన తర్వాత లవ్ మ్యారేజ్ అని చెప్పి చేసుకుని తర్వాత మళ్ళీ వాడి గిట్టక మళ్ళీ వచ్చి తల్లిదండ్రులను చూసిన అరేంజ్డ్ మ్యారేజే పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అవునా కాదా? అదైపోయింది. మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ కొంచెం పై వాళ్ళు కానీ పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే భలే ఇబ్బంది పడుతున్నారు. కానీ చూడండి, తక్కువ స్థాయి వాళ్ళు కానీ పని వాళ్ళు కానీ చిన్న చిన్న గుడిసెల్లో ఉండేవాళ్ళు కానీ ఎవరైనా కానీ మామూలు వాళ్ళు వాళ్ళ ఇళ్లలో వాళ్లే పిల్లల్ని చక్కగా దర్జాగా ఇచ్చి పెళ్లి చేసుకుంటున్నారు. ఇరవై ఏళ్ళకి చక్కగా, అసలు పదహారేళ్లకి ఆడపిల్లకి పదహారేళ్ళు రావటంతోనే పెళ్లి చేస్తున్నారు. ఆ అబ్బాయికి ఇరవై ఏళ్ళు కూడా ఉంటాయి ఉండవు. వాళ్ళకేమి వీడు బతకడేంటి, వీడు బిల్డింగ్ కట్టుకోడేంటి, వీడు కారు కొనుక్కోడేంటి, వీడు ఎప్పుడు సెటిల్ అవుతాడు, వీళ్ళ అమ్మ ఎప్పుడు సెటిల్ అవుతుంది, వీళ్ళ నాన్న ఎంత దాచాడు, మా మామగారు ఏ రిటైర్ అయిన మామగారు ఉంటే కనుక ఇంట్లో పిల్లల్ని ఇవ్వట్లేదు. ఆ నస నువ్వు ఎక్కడ తట్టుకుంటావు, మామగారు రిటైర్ అయ్యట మనకేం పట్టింది, మీ ఇంట్లోనే పడి ఉంటాడు, ఇంకేమో మాకు రిటైర్ అయిన సంబంధాలు ఏమైనా పెళ్లి కొడుకు మనం పంపించామనుకోండి, పెళ్లి కొడుకు ఏం చేస్తాడో పంపిస్తాం, ఓకే, పెళ్లి కొడుకు మార్కులు పడతాయి. పెళ్లి కూ పెళ్లి కొడుకు అమ్మాయి ఎట్లాగో హౌస్ వైఫ్ అంటే దేనికో దానికి పనికొస్తుందిలే, వంటలకో కూరలు కట్ చేయడానికో అనుకుంటున్నారు, ఓకే ఓకే. రిటైర్ అయిన మామగారు ఇంట్లో ఉన్నాడు అంటే ఆ సంబంధాన్ని రిజెక్ట్ చేస్తున్నారట. దేనికంటే ఆ నస భరించలేం, కాఫీ ఎక్కువ కలిపామంటాడు, కూరలు తక్కువ తెచ్చారంటాడు, ఇంకోటి అంటాడు, ఇవన్నీ మనకొద్దే రిజెక్ట్ చేద్దామని చెప్తున్నారట. అది పరిస్థితి. సరే, సర్వీస్లో ఉండంగా పెళ్లి చేద్దాము అంటే బయట పిల్లలు దొరకట్లేదు, రిటైర్ అయిన తర్వాత రారు. ఆ రిటైర్ వచ్చిన డబ్బులతో ఇల్లు కట్టుకుని శుభ్రంగా కూర్చుంటాడా కృష్ణారామ అంటే ముసలోళ్ళు మనతో పాటు ఉండొద్దు, బయటికి పోమంటారు.
అది చిన్న వాళ్ళు చక్కగా ముచ్చటగా సైకిల్ షాప్ వాళ్ళు, వెల్డింగ్ షాపు వాళ్ళు, లేకపోతే కూలి పనులకు వెళ్ళేవాళ్ళు వాళ్ళ పిల్లలకి ముచ్చటగా పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు ఎవరి గుమ్మాల్లోకి వెళ్ళి మీ అమ్మాయి ఉందా మీ అబ్బాయి ఉన్నాడని ఎవ్వరు అడగరు. వాళ్ళకి వాళ్ళే బంధువుల్లో చక్కగా పిల్లల్ని కలుపుకుంటారు. మళ్ళీ వాళ్ళందరూ కలిసి కూలి పనులకు వెళ్ళిపోతారు, చక్కగా అందరు కలిసి పనులు చేసుకుంటారు, అయిపోయింది. ఎటొచ్చి ఇబ్బంది పడుతుందల్లా మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మళ్ళీ పై క్లాస్ వాళ్ళు. అది పరిస్థితులు. అందుకే పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే పిల్ల దొరకట్లేదు ఒకటి, పిల్లాడు దొరికినా కూడా వాడికి ఏజ్, ఈ అమ్మాయికి ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత వాడికి ఎంత వస్తున్నాయి, ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏళ్ళు. ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు ఇరవై ఏడేళ్ల వయసులో ఉన్న ప్రేమలు ముప్పై ఐదేళ్ల వయసులోకి వెళ్ళి నాకు ఇప్పుడు ఐదేళ్ళు అడుగులేసేవాడు అడుగు అడుగులేస్తుంటే ఎంత మురిపంగా ఉంటుంది మనకి. ఆడు పదేళ్ళు వచ్చిన తర్వాత మనం ఏంట్రా దున్నపోతులాగా నడవడం చేత కదా అని అడుగుతాం, అవునా? ముప్పై ఐదేళ్ళు వెళ్ళిన తర్వాత వాడిని ఇరవై ఏళ్ళ లవ్ స్టోరీలు చెప్పమంటే వాడు ఎందుకు చెప్తాడు? వాడికి ఆల్రెడీ మైండ్ మెచ్యూర్డ్ అయిపోయి ఉంటుంది, వాడికి లవ్ లెటర్లు రాయటం రాదు, వాడు ఒక ప్రిపేర్డ్గా ఉండి ఉంటాడు. నీకు అప్పుడు నువ్వు ఏదన్నా ప్రేమ కురిపించు, ప్రేమగా వ్యక్తం చేయంటే వాడికి అప్పుడు మిడిల్ క్లాస్ వయసు వస్తుందన్నమాట వాడికి. అంటే ఏది తప్పు ఏది ఒప్పు, మిడిల్ క్లాస్ వయసు అంటే ఏది తప్పు ఏది ఏది కరెక్టు ఏది ఇది ఎట్లా మాట్లాడాలి అని ఒక పెద్దరికం వచ్చేస్తుంది వాడికి, ఆ పెళ్లి కొడుక్కి. అప్పుడు నువ్వు వెళ్ళి నేను నాకు ఇట్లా ఉండాలి నాకు అట్లా ఉండాలని చెప్తే ఇద్దరికీ సరి సరిపడట్లేదు. ఇది పరిస్థితి. మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి ఎవరినొకరిని పెళ్లి చేసుకోవడం. అసలు మీకు డాబాలు, బిల్డింగులు, లేకపోతే కార్లు, బంగ్లాలు ఇవన్నీ ఒక చోట పక్కన పెట్టి కొన్ని తీసిపోయి పిల్లల్ని ఎవరన్నా మా నా కూతురున్న ధైర్యం చేసి ఇస్తామా? ఇవ్వట్లేదు మనం. అలాంటి వాళ్ళని ఒప్పుకోవట్లా. అత్తగారు వాళ్ళు మామగారు మంచివాడు ఉంటాడు, పెళ్లి కొడుకు చక్కగా చూసుకునేవాడు ఉంటాడు, చెడు అలవాట్లు ఉండవు, వాడికి ఏదో ఒక యాభై వేలు డెబ్బై వేలు జీతం అనుకో ఇద్దాం అనుకున్నాం అనుకో, సమాజం కూడా ఒప్పుకోదు. ఏంటి పోయి పోయి అలా లేని వాళ్ళకి ఇచ్చేసారేంటి? ఉన్నవాడు అంటే ఏంటంటే వాడికి మందు అలవాటు ఉండాలి, వాడికి తాగినా పర్వాలేదు, వాడికి కారు ఉంటే చాలు, వాడికి ఏ చెడు చెడు అలవాట్లు ఉన్నా వాడికి బంగ్లాలు ఉంటే చాలు, వాడికి ఏ చెడు అలవాట్లు ఉంటే అసలు ఇంటికి రాకపోయినా, పెళ్ళాన్ని పట్టించుకోకపోయినా, పిల్లల్ని పట్టించుకోకపోయినా, అసలు ఆ కుటుంబం దగ్గరికి అసలు రాకుండా కనిపించకపోయినా పర్వాలేదు, ఆస్తి ఉండాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ అత్తగారు మామగారు నేను మీకు సర్వీస్ చేస్తాను, నేను చక్కగా పూల్లో పెట్టి చూసుకుంటామంటే అట్లా సంబంధాలు చేసుకునే వాళ్ళు లేరు ప్రపంచంలో. అది పరిస్థితి. ఇవన్నీ చూసుకున్న తర్వాత మగపిల్లాడు పెళ్లి చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ల చుట్టూ ఎక్కడ గడుపుతాం, ఎక్కడే ఉంటాం, ఈ కేసులు పెట్టించుకోవడాలేంటి, ఈ ఫోర్ నైంటీ ఎయిట్లు పెట్టించుకోవడాలేంటి, ఇవన్నీ ఎక్కడ పడతాం మనం అని చెప్పి మగపిల్లల తల్లిదండ్రులు భయపడుతున్నారు. చట్టాలు అంత ఆడపిల్లలకి ఫేవర్గా ఉందని. ఇది పరిస్థితి. పెళ్ళిళ్ళు సమాజం అంతా ఏమని నిర్ధారించుకుంటున్నారంటే మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఏం అక్కర్లేదు, దాన్ని పెళ్లి చేసుకుని నాకొక్కడికైతే పదివేలు సరిపోతే నాకెందుకు అట్లా అట్లా బండి మీద తిరిగి వస్తాను, బయట కర్రీ పాయింట్లో ఆర్డర్ పెట్టుకుంటాను, రైస్ కుక్కర్లో భోజనం పెట్టుకుంటాను, నాకెవడు కావాలి. పెళ్ళిళ్ళు చేసుకున్న దగ్గర నుంచి పిల్లల ఫీజులని, పెళ్ళ పెళ్ళానికి ఖర్చులని, అది ఏమైనా తేకపోతే అలిగి ఇవన్నీ ఎవడు పడతాడు అని చెప్పి ఒక మైండ్ సెట్ మనిషిలో మార్చేస్తుంది. ఇవన్నీ వద్దు అని చెప్పి ఆడపిల్లి వాళ్ళు మగపిల్లి వాళ్ళు అనుకుని మీ అబ్బాయికి ఆస్తులున్నా పర్వాలా లేకపోయినా పర్వాలా, మన పిల్లలు ఒకటి అవ్వాలి, మన సమాజంలో మనం బాగుండాలి, పరువుగా ఉండాలి, గొప్పగా మన కుటుంబం కనపడాలని కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు కనిపించట్లేదండి. నిజంగా మీకు కనిపిస్తే చెప్పండి నాకు కూడా. అలా ఉన్నారు ఎవరన్నా? కనిపించట్లా. పోనీ లేని వాళ్ళ ఇంట్లోంచి అమ్మాయిని తెచ్చుకుందాం కదా అనుకుంటే ఏమంటారు తెలుసా వాళ్ళు, మీకు ఎక్కడో ఏదో లోపం అందుకే మా అమ్మాయిని తీసుకొచ్చారంటారు. లేదంటే తీసుకొచ్చిన తర్వాత ఇంకా అసలు మా మన అమ్మాయి తప్ప వీళ్ళకి దిక్కు లేదని ఇంకా వచ్చేసి ఇంట్లో పెత్తనాలు చేసేసి నానా రభస చేసి నానా గోలా చేస్తున్నారు వాళ్ళు. అలా కూడా జరుగుతుంది. ఫోన్లే చక్కగా కొంచెం లేని వాళ్ళ ఇంట్లో కొంచెం కొంచెం అమ్మాయిని తెచ్చుకుందామంటే ఈ రకమైన ఇది ఇబ్బంది గురం గురించి చేస్తున్నారు. అందుకని ఆలోచించండి, పెళ్ళిళ్ళు అనేవి చాలా పవిత్రమైంది. చాలా పిల్ల పిల్లాడు చక్కగా కరెక్ట్ వయసులో పెళ్లి చేసుకుంటే ఆ ముచ్చటగా వేరుగా ఉంటుంది. ముప్పై ఐదు నలభైలో దగ్గర పడుతుంటే ఇంకా అదొక పెళ్ళి, అదొక మళ్ళీ ఇది, ఇవన్నీ అవసరమా? ఎవరికి వాళ్ళు సొంతంగా సర్వీస్ చేయాలి, సొంతంగా ఎదగాలి, సొంతంగా ఇల్లు కట్టుకోవాలి, సొంతంగా నేను ఆస్తులు కొనుక్కోవాలి, సొంతంగా కూడబెట్టుకోవాలి. వాడి బ్యాంక్ బ్యాలెన్స్ వాడిదే, ఈమె బ్యాంక్ బ్యాలెన్స్ వీడిదే. ఈవిడ పుట్టింట్లో ఏం ఆస్తుందో పెళ్ళైన ఇరవై ఏళ్ళకు కూడా మొగుడు తెలియదు. కానీ మొగుడికి ఏం ఆస్తుందో ఆవిడ రాకముందే ఎంక్వైరీలు, అసలు ఆ ఇంటి పేపర్లు వీళ్ళ పేరుతో ఉన్నాయా, పక్కింటి వాడి పేరుతో ఉన్నాయా, వీడికి ఎన్ని లోన్లు ఉన్నాయి, క్రెడిట్ కార్డులు బిల్లులు ఎంత కడతారు, వీళ్ళ నాన్న ఏం చేశాడు, వీడి తమ్ముడు ఏం చేశాడు, వీళ్ళ అమ్మ ఏం చేస్తుంది అనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్ అంతా లాక్కుని అప్పుడు మన ఇంటికి వస్తున్నారు ఆడపిల్లలు. అదే ఆడపిల్లల్ని ఎంక్వైరీ చేసామనుకోండి, అల్లుడికి ఆస్తి పిచ్చి వాడికి మాకు ఆస్తులు కాజేయాలనుకుంటున్నాడు, లేకపోతే వాడికి గృహహింస కేసు పెట్టాలి, వాడు మమ్మల్ని ఎక్కువ కట్నం అడుగుతున్నాడు ఇదంటారు. ఆడపిల్లలు అడిగితేనేమో ఏ కేసులు ఉండవు, ఏ గృహహింస ఉండదు, ఆస్తులు ఏమైనాయి, ఆ బంగారాలు ఏవి, ఈ బంగారాలు ఏవో తీసుకుపోయినా ఏముండదు. అదే మగపిల్లాడు కనుక మరి నేను ఒక్కళ్ళుండే కదా నీకేమున్నాయంటే గృహహింస కేసులు పెడుతున్నారు వాడి మీద. అది పరిస్థితులు. ఏమంటారు ఇట్లాంటివన్నీ? భయపడుతున్నారు మగపిల్ల, జైల్లో ఎవడు కూర్చుంటాడు, ఎవడికి పట్టింది, ఆ వచ్చింది ఎలాగో ఉండదు, అది డిసైడ్ అయ్యే వస్తుంది, ఏదో టైంపాస్ కోసం వాళ్ళ అమ్మ వాళ్ళ కోసం చేసుకుంటుంది, మన కోసం ఏం చేసుకోవట్లేదని మైండ్ సెట్ చేసుకుంటున్నారు మగపిల్లలు.
అది పరిస్థితులు. అందుకని ఎంత నరేంద్ర మోడీ గారు చెప్పినా ఏం చెప్పినా ఇండియాలో జనాభా తగ్గుతుంది అన్నా ఇక్కడ ఉద్యోగాలు లేవు. పిల్లలకి మంచి చదువులు చెప్పించాలంటే లక్షల్లో ఫీజులు. ఏ రకమైన మన దేశంలో మన రాష్ట్రంలో పోని అనుకుందాం, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించట్లేదు. ఏం చేయాలి వాడు మళ్ళీ? ఏం చేసి వీళ్ళందరినీ బతికించాలి? మనం తినటానికే మనకి లేని రోజుల్లో ఈ పిల్లల్ని ఎక్కడి నుంచి తీసుకురావాలి? మళ్ళీ ఈ పిల్లల్ని ఎక్కడే చేయాలి? మిడిల్ క్లాస్ వాళ్ళు చక్కగా బాధలు పడతారు. పిల్లల్ని కన్న దగ్గర నుంచి వీడిని ఏ స్కూల్లో చదివించాలి, ఏం చేయాలరా బాబు, ఇదేం గోలని. డబ్బు ఉన్న వాళ్ళకి ఏ స్కూళ్ళలో చదివించుకుంటారు, లేనివాడు చక్కగా వాళ్ళతో పాటు పనులకు తీసుకెళ్ళిపోతారు, వాళ్ళతో పాటు ఇంకో పని నేర్పిస్తాడు. వాడు ఎక్కడికైనా వెళ్ళి ఒక పది మంది మేస్త్రీగా బతికేసి నేర్చుకుంటాడు. ఇప్పుడు టోటల్గా సఫర్ అయ్యేది ఎవడంటే మిడిల్ క్లాస్ వాడు. వాడు ఏ పనులకి పోలేడు, ఉద్యోగం చేయటానికి ఉద్యోగం రాదు, పెళ్లి చేసుకుందాం అంటే పిల్లనిచ్చేవాళ్ళు లేరు, బంధువుల సపోర్ట్ ఉండదు, ఏది ఉండదు. అది పరిస్థితులు. ఈ రోజుల్లో మిడిల్ క్లాస్ వాళ్ళ జీవితాలు, మిడిల్ క్లాస్ వాళ్ళ పెళ్ళిళ్ళే ఇలా అవుతున్నాయని చెప్పి నాకైతే అనిపిస్తుంది. పెద్దింటి వాళ్ళ పెళ్ళిళ్ళు ఏదైనా మళ్ళీ రెండో పెళ్ళో ఇంకో పెళ్ళో చేసుకోవడానికి అందరూ డబ్బు ఉంటుంది కాబట్టి ముందుకు వస్తున్నారు. ఇంకా చిన్నవాళ్ళు ఎలాగైనా ఉంటే వాళ్ళు కూలి పనులకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చక్కగా సాప ఇద్దరు ముగ్గురు పెళ్ళిళ్ళని ఇరవై ఐదు ఏళ్ళు రాకముందే వాడికి ఇద్దరు ముగ్గురు పిల్లలు, వాడికి ముప్పై ఏళ్ళు వచ్చే లోపలే పదేళ్ల పిల్లాడు ఎదిగొచ్చేస్తాడు చేతికి. చక్కగా ముచ్చటగా పనులు చేసుకుంటున్నారు అందరు కలిసి, హాయిగా హ్యాపీగా ఉంటున్నారు. అదే మిడిల్ క్లాస్ వాళ్ళు మధ్యతరగతిగా ఉన్న వాళ్ళకి ఇన్ని కష్టాలన్నీ స్టార్ట్ అవుతున్నాయి. అది పరిస్థితులు. కనుక ఆలోచించండి, పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు అత్తగారు వైపు అమ్మాయి అమ్మ, అమ్మాయి అమ్మ వైపు అమ్మ నాన్న ఆలోచించాలి, ఇటేపు అబ్బాయి అమ్మా నాన్న ఆలోచించాలి. అంతేగాని మగపిల్లాడు ఏదన్నా ఆస్తుల గురించి అడిగితే గృహహింస కేసులు, ఆడపిల్ల వచ్చేటప్పుడే వీళ్ళకి ఏం ఆస్తులు ఉన్నాయి ఇవన్నీ బ్యాంకులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఎంక్వైరీలు చేసుకుని ఆ ప్రాపర్టీ ఎంత కాస్ట్ ఉంటుందో కూడా ఎంక్వైరీలు చేసుకొస్తేనేమో ఎలాంటి చట్టాలు ఉండవు. ఇది పరిస్థితి. సంవత్సరానికి లక్ష పైన విడాకుల కేసులు అవుతున్నాయి. ప్రతి ఇరవై నిమిషాలకు ఒక ఆడపిల్ల చనిపోతుంది భర్తలు అత్తగారు మామగారు పెట్టే హింసకి. ప్రతి పదిహేను నిమిషాలకి ఈ భార్య మారదా, వీళ్ళు ఎట్లా ఉన్నారేంటి, అత్తగారు వాళ్ళు ఎలా హెరాస్ చేస్తున్నారంటే అని మగపిల్లాడు చచ్చిపోతున్నట్ట. అర్థమైందా? ఇది పరిస్థితులు. ప్రతి పద్నాలుగు నిమిషాలకు ఒక ఎఫ్ఐఆర్ నమోదవుతుంది ఫోర్ నైంటీ ఎయిట్ మీద. అది పరిస్థితి. మన హిందూ చట్టాలు ఎంతో పవిత్రంగా హిందూ ల గురించి, హిందూ పెళ్లి చేసుకోవాలి, హిందువుల్లాగా బతకాలనుకుని ఫారెన్ నుంచి వచ్చి మన పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళకి మనం కూడా ముచ్చటగా ఎప్పట్లాగా మన పాత పద్ధతుల్లో పాత వాళ్ళు ఎలా అంత అందంగా ఆనందంగా గడిపారు. అప్పుడు హస్బెండ్ కనీసం రోజు మొత్తం మీద కనపడేవాడు కాదు, రోజు మొత్తం మాట్లాడేవాళ్ళు కాదు, ఫోన్లలో గంటల గంటల మెసేజ్లు ఏముండేవి కాదు, నువ్వు అందంగా ఉన్నావని చెప్పేవాళ్ళు కాదు, నువ్వు ఈ చీర కట్టుకుంటే ఇంకా బాగున్నావు అని చెప్పేవాళ్ళు కాదు. అయినా సరే కాపురాలు చాలా బాగున్నాయి. ఇప్పుడు ప్రతి పది నిమిషాలకే నువ్వు సూపర్, నువ్వు కేక అని చెప్పకపోయినా బలవంతంగా చెప్పించేసుకునైనా కాపురాలు చేసేవాళ్ళు కనిపించట్లేదు. ఇది ఇప్పుడు రోజుల్లో పరిస్థితులు. అప్పుడు ఏ మగవాళ్ళు వెళ్ళి భార్యల వెనకాల గంటల గంటలు షాపింగ్లు చేసి భార్యలు బ్యాగులు పట్టుకోవడం కానీ అలాంటివి చేసేవాళ్ళు కాదు. అయినా కాపురాలు నిలబడ్డాయి. ఈ రోజుల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ బ్యాగ్ భార్యకి సేవలు చేసి, పర్సనల్ సేవలు కూడా చేసి, ఆఖరికి వాళ్ళ క్యారీ బ్యాగులు మోసి వాళ్ళ షాపులకి వెళ్తే గంటలు దా గంటలు వాళ్ళకి షాపింగ్లు చేసి పెట్టినా అట్లాంటి భర్తల్ని భార్యలు పట్టించుకోవట్లేదు. ఆ రోజుల్లో భర్తలు అంటేనే ఎక్కువగా భార్యలు ఇష్టపడ్డారేమో అనిపిస్తుంది. ఆలోచించండి మరి. ఆలోచించి పెళ్ళిళ్ళు వ్యవస్థ, కుటుంబాలు అంటే మన హిందూ మ్యారేజీల మీద ఎంతోమందికి మంచి అభిప్రాయాన్ని చెడగొట్టే ప్రయత్నాలు చేయమాకండి. పిల్లల విషయానికి వస్తే పిల్లలకి పిల్లల్ని కను అని చెప్తున్న ప్రభుత్వాలే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళు ఉండటానికి, తినటానికి, వాళ్ళు మంచిగా చదువుకోవడానికి ఫ్రీ చదువు, ఫ్రీ వైద్యం పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు బాగుంటారు. అక్కర్లేని పథకాలు పెట్టి మిడిల్ క్లాస్ జీవితాల్లో నాశనం అవుతున్నాయని నా ఉద్దేశం. మీరందరూ ఏమంటారు?